Welcome to twenty four spot news.
తర్వాత వీళ్ళు బట్టలు వేయడానికి ఇబ్బంది పడుతున్నారు.
నమస్తే సార్.
వాళ్ళ
సార్ నేను జన చైతన్య హ్యాపీ హోమ్స్ ఎఫ్ బ్లాక్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాను. అపార్ట్మెంట్ మేనేజ్మెంట్ వారు నెలకి మూడు లక్షలు మెయింటెనెన్స్ కలెక్ట్ చేస్తున్నారండి. దానికి సంబంధించి నేను మేనేజ్మెంట్ వారిని లెక్కలు అడిగాను. కారణం వారు దాంట్లో ఉంటున్నటువంటి మెయింటెనెన్స్ని దుర్వినియోగం చేస్తున్నారు అనే అనుమానంతో నేను లెక్కలు అడగడం జరిగింది. వారిని లెక్కలు అడిగినప్పుడు ఇంకోసారి లెక్కలు అడిగితే అడగడానికి నిన్ను లేకుండా చేస్తామని బెదిరించారు. అయినా కూడా నేను వారికి భయపడకుండా వారిని ప్రశ్నించాను. అందుకు ఎఫ్ బ్లాక్లో ఉంటున్న ఫోర్త్ ఫ్లోర్లో మా ఫ్లోర్లోనే ఉంటున్నటువంటి ఏఎస్ఐ హుస్సేను, అతని అనుచరులు, అతని కుటుంబ సభ్యులు మరియు మేనేజ్మెంట్ వారు పథకం ప్రకారం నన్ను చంపే ప్రయత్నం చేశారు. నేను ప్రాణభయంతో మెడికల్ రిపోర్ట్స్తో దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. అక్కడ నాకు అన్యాయం జరిగింది. వారు ఏఎస్ఐని ఏ హుస్సేన్ గారిని సపోర్ట్ చేస్తూ నాకు అన్యాయం చేశారు. ఇంకా ఇంత జరిగిన తర్వాత కూడా నేను అక్కడ హుస్సేన్ గారికి నేను పోలీస్ స్టేషన్లో నా గురించి నాకు జరిగిన అన్యాయం గురించి నేను పోలీసులకి వివరిస్తూ వివరించినప్పుడు, నేను కంప్లైంట్ చేసినప్పుడు వారు వారి యొక్క హుస్సేన్ గారికి అక్కడ సపోర్ట్ చేసుకుంటూ కేసు అనేది పెట్టడం జరిగింది. ఇది జరిగిన తర్వాత ఇంకా నేను కొంతమందిని అక్కడ వారు నల్లబాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు నల్లబాడు పోలీస్ స్టేషన్లో వాళ్ళు నా పైన ముందుగానే ఎఫ్ఐఆర్ చేయడానికి వాళ్ళు వెళ్ళారు. నేను ఆ టైంలో ఇక్కడ ఆల్రెడీ చేసుకుని ఉన్నాను. వారు ఇంకా ఏం బెదిరిస్తున్నారు అంటే అందులో ఉంటున్నటువంటి నల్లబాడు స్టేషన్లో ఉంటున్న సిఐ మా బంధువు, నేను ఎక్కడికి వెళ్ళినా సరే మన డిపార్ట్మెంట్లో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఎక్కడికి పోలేరు, నన్ను ఏం చేయలేరు అని నన్ను హుస్సేన్ మరియు అతని భార్య కాదర్బి భయంకరంగా నన్ను బెదిరిస్తూ నేను ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ నన్ను, నా కుటుంబాన్ని, నా భర్తని, మమ్మల్ని అందరినీ కూడా మా వెనకాలే ఫాలో అప్ చేస్తూ బెదిరిస్తున్నారు. ఇది జరిగిన తర్వాత కూడా డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి చర్యలు వారు తీసుకోకపోగా నేను తిరిగి వాళ్ళ యొద్ద నుంచి ఇలాంటి బెదిరింపులకు పదే పదే గురవుతున్నాను. ఇంకా దీనిని నేను మీ యొద్దకు తీసుకురావడం జరుగుతుందండి. ఇది నాకు జరిగిన అన్యాయాన్ని మీరు అందరూ కూడా గ్రహించి ఇంకోసారి ఈ అన్యాయము మరలా ఎవరికి జరగకుండా నాకు న్యాయం జరిగించేలాగున మీరు నాకు రక్షణ కలిగిస్తారని, వారి వలన నాకున్నటువంటి ఈ ప్రాణహాని మానహాని నాకు ఉంది కాబట్టి మీరందరూ నాకు రక్షణ కలిగిస్తారని కోరుకుంటున్నాను. ఇంకొకటి, వారు నన్ను ఇంకా బెదిరించడానికి అధికారంలో ఉంటున్న ఏఎస్ఐ హుస్సేను అతను ఎక్కడికి వెళ్ళినా సరే కూడా నన్ను చంపే ప్రయత్నం చేసేలాగున మా ఫాలో చేస్తున్నారు. ఇది చాలా అంటే చాలా నా పైన జరుగుతున్న దాడిని బట్టి ఇది విపరీతంగా నేను భావిస్తున్నాను. మీరు తక్షణం దీని గురించి చర్యలు తీసుకొని నాకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నానండి. Thank you.